తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. రెండో మాట, నీవు కూడా నాతో పరదైసులో ఉందువు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఐదో మాట, నేను దప్పికొనుచున్నాను. ఆరో మాట, సమాప్తమైనది. ఏడో మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. చేస్తున్నారా మీరు ఎరుగక క్షమించుము.
ఆ, రెండోది.
సిలువలో పలికిన ఏడు మాటలు. ఒకటో మాట, నేడు నీవు కూడా పరదేశంలో ఉందువు.
ఇది అయిపోయింది. ఏయ్, మీరు నవ్వకూడదు, నవ్వుతే భయపడతారు.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. రెండో మాట, నేడు నీవు కూడా పరదేశంలో ఉందువు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? దప్పికొనుచున్నాను. సమాప్తమైనది. తండ్రి, నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నాను. దేవుడు సిలువలో పలికిన ఏడు మాటలు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. రెండో మాట, నేడు నీవు కూడా నాతో పరదేశంలో ఉందువు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఐదో మాట, దప్పుకొనుచున్నది. ఆరో మాట, సమాప్తమైనది. ఏడో మాట, తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నాను.
మొదటి మాట, తండ్రి మీరేం చేస్తున్నారో వీరెరుగరు వీరిని క్షమించుడి, వీరిని క్షమించుడి. రెండో మాట, నా దేవ నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగో మాట, నా దేవ నా దేవ నా చేయందుకు విడిస్తివి. ఐదో మాట, దప్పికొనుచున్నాను. ఆరో మాట, సమాప్తమైనది. ఏడో మాట, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నాను.
మాటలు. ఒకటవది, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. రెండవది, నేడు నీవు కూడా నాతో పరదేశిలో ఉందువు. మూడవది, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగవది, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఐదవది, దప్పికొనుచున్నాను. ఆరవది, సమాప్తమైనది. ఏడవది, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగి.
ఉన్నాను.
వీరిని క్షమించుము. రెండవ మాట, నీవు కూడా నాతో పరదేశిలో ఉందువు. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగవ మాట, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి? ఐదవ మాట, దప్పికొనుచున్నాను. ఆరవ మాట, సమాప్తమాయెను. ఏడవ మాట, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగించుదును.
ఏడు మాటలు. ఒకటో మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో యుందువు. మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఐదో మాట, దప్పికొనుచున్నాను. ఆరో మాట, సమాప్తమాయెను. ఏడో మాట, తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించుకొనుచున్నాను.
ఏడు మాటలు. మొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. మత్తయి సువార్త ఇరవై మూడు, లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి? మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు. ఐదో మాట, దప్పికొనుచున్నాను. యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఏడో మాట, ఆరో మాట, సమాప్తమాయెను. యోహాను పంతొమ్మిది ముప్పై. ఏడో మాట, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగించుచున్నాను.
ఏడు మాటలు. మొదట మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడు నలభై నలభై మూడు. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నలభై మూడు. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు. నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు. ఐదో మాట, దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఆరో మాట, సమాప్తమాయెను. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై. ఏడవ మాట, తండ్రి నా చే నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు.
వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. రెండో మాట, నేను నీవు కూడా నా నేడు నీవు కూడా నాతో పరదైసులో ఉందువు. మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఐదో మాట, నేను దప్పికొనుచున్నా. ఆరో మాట, సమాప్తమైనది. ఏడో మా ఏడో మాట, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగించుచున్నాను.